మైక్ పట్టుకోండి.
మాది కిషనంపేట గ్రామం సార్. నా పేరు
అమ్మ, ఇక్కడ కెమెరా ఉంది. ఇక్కడికి వచ్చింది ఎందుకు తెలుసు? mallesh చావు గురించి వచ్చిన కనుక mallesh నీకు ఏమవుతాడు, మన ఊరు పేరేంది, మన కులం ఏంది, చంపిన వాడు ఎవడు, ఎందు గురించి చంపిండు, ఏమైంది, ఆ విషయం చెప్పు.
కొడుకు.
చెప్పవా నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు చెప్తే మనం
అన్న రాజన్న చెప్పే, రాజన్న చెప్పు, రాజన్న చెప్పు.
అది కిషనపేట గ్రామం సారు. కిషనపేట గ్రామం అయితే నాలుగేళ్ల క్రితం రెడ్ల బిడ్డ మా అబ్బాయి ప్రేమించుకున్నారు. ప్రేమించుకుంటే ఎవలకు తల్లికి బిడ్డకు ఇష్టమే ఉన్నది. ఒక ఏంటంటే తండ్రికి వాళ్ళ చిన్న బాపుకు ఇంకో ఇంకో బాపుకు ఏమో వాళ్ళ ముగ్గురికి ఇష్టం లేదు. కానీ నా నేతకాని కులానికి మన బిడ్డని ఇస్తామా అని వాళ్ళు ముగ్గురు పెట్టుకొని ఆ పెండాన్ని కొట్టిండు, బిడ్డని కొట్టిండు, మావని కొట్టిండు. ఇది మరుండ్రని. అయితే వీళ్ళు అసలుకే ప్రేమ మరలే. నాలుగేళ్ళ సంధి ఇట్లనే నడుస్తుంది. చివరికి మొన్న పదిహేడు తారీఖు ఎక్కడో ఎక్కడో దొరికించుకొని ఈడిట్లా మరువడు ఏవోసారి కొడితే వేసేసి కింద పెట్టిన వాడిని పెడితే ఆ కేసు దగ్గరికి వచ్చిందని ఆ కేసు ఈ కేసు ఒక్కటేసారి పోదాము ఇక ఆడు వినడు మనకు అని ఎక్కడో velgatur కాడ దొరికించుకొని చంపారు సార్. నైనాల రాజిరెడ్డి, నైనాల మల్లారెడ్డి, హరీసు, దమ్మనపాట చంద్రయ్య, ఇలా ముగ్గురు పట్టుకున్నాడు. కానీ ఇంకా ముగ్గురు పట్టుకుంటలేరు సార్. దమ్మనప దమ్మనపాట చంద్రయ్య దమ్మన దమ్మనపాట చంద్రయ్యని పట్టుకుంటలేరు. అతనితో ఇంకిద్దరు ఉన్నారు. అందరూ ఆరుగురు కలిసి చంపిండ్రు సార్. ఒక ముగ్గురిని లోపటేసిండ్రు, తతిమ్మ ముగ్గురు బయటనే తిరుగుతారు. దమ్మనపాట చంద్రుడు అన్నోడు నాయకుడు, పెద్ద నాయకుడు అని పట్టుకోగలుగుతలేరు. కాంగ్రెస్.
సారు, మా కొడుకు మా కొడుకు అంత కూలి పని చేసుకునేవాడు మా కొడుకు సారు. ఏ పని అయినా చేసుకునేవాడు మా కొడుకు.
మా కొడుకు కూలి పని చేసుకునేటి వాడు. మాకు నలుగురు కూతుర్లు, మా నలుగురు కూతుర్లు వెనుక ఒక్క కొడుకు మాకు. అరిగోసే మిషన్ కూడా కొనుక్కున్నాడు సారు, హార్వెస్టర్ కొనుక్కున్నాడు సారు. హార్వెస్టర్ కొనుక్కున్నాడు. ఆ హార్వెస్టర్ కూడా అమ్మాయి కొరకే అమ్మేశాడు. ఆ అమ్మాయి కొరకే అమ్మిండు. ఆ డబ్బంతా అటే పెట్టిండు. కులం సంఘం మీద చిట్టి కూడా వెళ్ళింది సారు ఐదు లక్షలు. ఆ ఐదు లక్షల పైస కూడా ఇద్దరు తల్లి బిడ్డలే లాక్కున్నారు. లాక్కున్నారంటే ఇక లాక్కొని మళ్ళా ఏం చేసిండ్రంటే నా కొడుకు మీద అట్టిగా తప్పుడు కేసులు పెట్టుకుంటా అమ్మాయితో తప్పుడు కేసులు పెట్టించారు సారు. తప్పుడు కేసులు పెట్టించినాక కూడా ఒకసారి జైలుకి వెళ్ళాడు సారు. వెళితే మేము వకీలు పెట్టి తీసుకొచ్చుకున్నాం. మళ్ళీ ఒకసారి ఏమైందంటే మళ్ళీ కేసు రవిడి కేసు కింద సీత అన్న మేడంతో పెట్టించారు సారు. సీత మేడంతో రవిడి కేసు అని పెట్టిస్తే ఆ కేసుకు లక్ష రూపాయలు అన్న కట్టుడు, లేకపోతే కేసుకు మళ్ళీ ఎల్లుడు అని చెప్పిండు సారు. మా కొడుకు హైకోర్టుకు పోయి నోటీసు తెచ్చుకున్నాడు సారు. ఎంఆర్ కోర్టు ఇచ్చిండు, ఎస్ఐ కోర్టు ఇచ్చిండు సారు ఆ నోటీసులు. ఇక మొన్న ఈ పదిహేడు తారీఖు నాడు సారు నేను లేని కూలి పనికైనా సారు, మా పెద్ద మనిషి ఉన్నాడు ఇంటికాడ, ఇద్దరూ బండి వేసుకొని వచ్చి నా కొడుకుని తీసుకెళ్ళారు. కొడుకుని తీసుకొని పోయి పదిహేడు తారీఖు మా కొడుకుని తీసుకొని పోయి మా కొడుకు మా కొడుకు మళ్ళా వాళ్ళిద్దరూ వదిలి వదిలి పక్కకు పోయిండ్రు. మా కొడుకు ఇంటికి వచ్చిండట. మా కొడుకు ఇంటికి వచ్చిన వాళ్ళే మా కొడుకు ఇంటికి వచ్చి నాకు ఇలా అలా బాపు ఏం చేసిండంటే ఎటు పోతావురా mallesh అంటే, బాపు నాకు ఇలా కోర్టుకు పోయేది ఉన్నది, కోర్టుకు పోయేది ఉంది రేపు, నేను ఇలా పోయి ఎస్ఐని కలిసి వస్తా అని వెల్కటూరుకి వెళ్ళిండట సారు. నేను లేను సారు, మా పెద్ద మనిషి ఉన్నాడు, మా పెద్ద మనిషికి చెప్పిపోయిండట. అయితే వెల్కటూరుకు పోయి ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎస్ఐ నేను లేనురా, నేను ధరంపూర్ మీటింగ్కి పోయినా, నేను లేను, ఇంటికాడ లేను, నువ్వు వెళ్ళిపోవాలి అని చెప్పిండట. చెప్పిన వల్ల నా కొడుకు రిటర్న్ రాంగా వెల్కటూరు కాడ దొరికించుకున్నారట సారు. వెల్కటూరు కాడ దొరికించుకొని కత్తులతోటి ఇట్లా పొడిచిర్రట సార్. కత్తులతోటే పొడిచి పక్కకు అందరూ పక్క ఉంటోళ్ళు బస్సులు ట్రాఫిక్ ఆగి ఉత్తగా పిల్లల్ని ఎందుకు చంపుతారు, ఆ పిల్లల్ని చంపితే ఏమొస్తుంది మీకు, పోలీస్ కేసు కోన్రి, పోలీస్ టౌన్ దగ్గర ఉంది కదా పోన్రి అని చెప్పిండ్రట సారు.
చెప్తే ఆడికి పోదాం పార్యా పోదాం పార్రా పోదాం పార్రా అని వాళ్ళ ముంగట ఆటోలు వేసుకొని పోయినాడు సార్. ఆటోలు వేసుకొని పోయిన వాళ్ళు కేసు కాడికి టౌన్ కాడికి పోలే సారు. మళ్ళీ పక్కకు కోట్లింగాల కమాన్ ఉండదు సారు. ఆ కమాన్కి వెనుకకు పాత వయసు షాప్ ఉన్నది. ఆ షాప్ వెనుకకు పోయి నా కొడుకుని దారుణంగా ఒడిచి చంపారు సారు. నా కొడుకుని దారుణంగా, నా ఒక్క కొడుకు సారు, నా గుండెలకి వెళ్ళి నా కొడుకు పోతున్నాడు సారు. అది పొలాలకు మందులు కొట్టే పోయేవాడు నా కొడుకు సారు. ఆ అమ్మాయి బట్టి అంత దారుణం జరిగిపోయింది సారు. తండ్రి లో మాడు ఆడు సారు, మాల ఆడు కాపువాడు సారు ఆడు. అని పేరు రాజారెడ్డి మల్లారెడ్డి మిల్కూరి చంద్రయ్య, కొత్తపాట వరీసు సారు. మేము ఆడికి పోతే సారు, మా పెద్ద మనిషి నేను కూలి పనికి బాగా దూరం వెళ్ళిపోయిన సారు ఆటోలో. నేను పోయే వరకే మా పెద్ద మనిషి వేయిండు సారు. మా బంధువులు మా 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 బంధువులే నలుగురే వెళ్ళిండ్రు సారు. వెళితే మేము పోయి మేము పోయి నా కొడుకు దగ్గర నా కొడుకు దగ్గర పడి ఏడుతామంటే నన్ను పక్కకు దొబ్బేసిర్రు సారు. ఇగో ఈ పెద్ద మనిషిని పక్క కట్టేటోళ్ళు లాక్కపోయి ఏమోరా వాళ్ళు అందరూ సారు నా పెద్ద మనిషితోటి సంతకాలు పెట్టించుకున్నారు సారు. మమ్మల్ని చూడనీయలేదు సారు మా కొడుకుని.
అమ్మ కూర్చో. అన్న రెండు నిమిషాలు.